దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఈరోజు మనం నూట ఇరవై రెండవ కీర్తన గురించి కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఈ కీర్తన వ్రాసినది దావీదు మహారాజు. యాత్రా కీర్తనలన్నింటిలో ప్రత్యేకమైనది ఈ కీర్తన. ఎందుకంటే యాత్రా కీర్తన అన్న టైటిల్ దీనికి సరిగ్గా సరిపోతుంది. దావీదు మహారాజు యెరూషలేం పట్టణపు నివాసి. అతని స్నేహితులు, సహోదరులు అంటే మిగతా పన్నెండు తెగల వారు యెరూషలేం పట్టణానికి దూరంగా నివసిస్తున్నారు. కష్టతరమైన ఆ ప్రయాణం చేసి యెరూషలేం పట్టణం యొక్క గుమ్మంలోకి అడుగు పెడుతున్నప్పుడు సంతోషంతో వారు పాడుకున్న కీర్తన ఇది. యెహోవా మందిరంనకు వెళ్ళుదమని దావీదుతో వారందరూ, మిగతా గోత్రీకులందరూ అడుగుతున్నారు. అప్పుడు సంతోషంతో దావీదు రాసిన కీర్తన ఇది. యెరూషలేం పట్టణంలో ఉన్న మందిరానికి తమ మొక్కుబళ్ళు చెల్లించడానికి దేవుని కట్టడ ప్రకారం వచ్చిన మిగతా గోత్రికులందరిలో ఆ యాత్రికుల ముఖాలలో అలసటతో కూడిన సంతోషం, కళ్ళల్లో కాంతి కనిపిస్తుంది. చాలా ప్రయాణం చేసి గమ్యస్థానానికి చేరిన తర్వాత కలిగే ఒక రకమైన రిలీఫ్, సంతోషం ఇది. అప్పుడు పాడుకునే పాట, కీర్తన ఇది. రెండవ వచనం ఒక్కసారిగా మనల్ని యెరూషలేం పట్టణంలోకి తీసుకువెళ్తుంది. వారి పాద పాదములు ఆ పట్టణంలో అడుగుపెట్టగానే, ఆ పట్టణాన్ని వారి పాదాలు తాకగానే వారి జన్మ ధన్య ధన్యమైపోయినట్లుగా భావించి ఆ పట్టణాన్ని ఎంతగానో ప్రేమించేవారు ఆ పట్టణం యొక్క సౌందర్యాన్ని గూర్చి కీర్తిస్తూ కీర్తిస్తున్నారు. ఇశ్రాయేలీల గోత్రికులు వారందరూ దేవుని కట్టడ చొప్పున యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి వచ్చి ఆ దేవుని పట్టణంలో ఎలా దావీదు సింహాసనం స్థాపించబడిందో చెప్పుకుంటూ పాడుకుంటున్న పాట ఇది. ఇలా ఆ పట్టణం యొక్క వైభవాన్ని గూర్చి వర్ణిస్తూ భవిష్యత్తును గూర్చిన నిరీక్షణతో ఆ పట్టణం క్షేమం గురించి ప్రార్థిస్తున్నారు. దావీదు ఈ కీ ఈ కీర్తన రాసిన దావీదు తన కోసమే కాదు, తన సహోదరులందరి కోసం, ప్రజలందరి కోసం, తన మందిరం కోసం, మందిరంలోని తన దేవుని మందిరం కోసం, మందిరంలోని సేవల నిమిత్తం, యెరూషలేం పట్టణం క్షేమం కోసం ప్రార్థిస్తున్నాడు. తన తోటి వారందరినీ కూడా ప్రార్థించమని అడుగుతున్నాడు. యెరూషలేం పట్టణం అంటే ఫౌండేషన్ ఆఫ్ పీస్ అని అర్థం, అంటే శాంతి పునాది అని అర్థం. యూదులకు ఆ పట్టణం అంటే పంచప్రాణాలు. ఆ పట్టణంలో శాంతి ఉంటుందని విపరీతంగా ఆ తమ దేవుని మందిరాన్ని, ఆ పట్టణాన్ని ఇశ్రాయేలీలు ప్రేమిస్తారు. ఎందుకంటే యెరూషలేం పట్టణానికి మూడు పండగలకు యాత్ర చేయాలి అని ద్వితీయోపదేశకాండం పన్నెండో అధ్యాయం ఐదు ఏడు వచనాల్లో ఆజ్ఞ ఇయ్యబడింది. తర్వాత కీర్తన నూట ముప్పై రెండు పదమూడు పద్నాలుగు వచనాల్లో సియోను పట్టణాన్ని ఏర్పరచుకున్నానని దేవుడు చెప్తున్నాడు. ఆ తర్వాత ఇరవై ఒకటి దినవృత్తాంతంలో ఇరవై ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం ప్రకారం, ఇరవై ఎనిమిదో ఇరవై ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండు పంతొమ్మిదో వచనాల ప్రకారం సొలొమోను ఈ యెరూషలేము పట్టణంలో యెహోవా దేవుని మందిరాన్ని కట్టాడు. యెరూషలేము పట్టణానికి యాత్ర చేయాలని దేవుడు చెప్పాడు, స్థలాన్ని చూపెట్టాడు, ప్లాను. ఇరవై ఎనిమిదో ఒకటి దినవృత్తాంతం ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండు పంతొమ్మిది వచనాల్లో మచ్చు అంటే ప్లాన్ అని అర్థం. ప్లాను కూడా దేవుడు గీసిచ్చాడు మందిరాన్ని ఎలా కట్టాలి అని. అందుకని ఇశ్రాయేలీలు ఈ మందిరాన్ని విపరీతంగా ప్రేమిస్తారు. కీర్తన అరవై ఐదు నాలుగో వచనంలో నీ మందిరాన్ని నీ మందిరంలోని మేలులతో మమ్మల్ని తృప్తిపరచుమని ఉంటుంది. మందిరంలో మేలులు ఉన్నాయి అని చెప్పేసి మందిరానికి వెళ్ళాలి అని ఇశ్రాయేలు విపరీతంగా యెరూషలేం పట్టణంలోని మందిరాన్ని ప్రేమిస్తారు. ఆ రోజుల్లో యెరూషలేం పట్టణంలో ఒక్కచోటే మందిరం ఉండేది, అక్కడికే వెళ్ళాలని దేవుని ఆజ్ఞ. ఇప్పుడైతే మనకి అటువంటి ఆజ్ఞ లేదు. మనకి అందుబాటులో ఎక్కడంటే అక్కడ మందిరాలు అందుబాటులో ఉంటున్నాయి. అయినా మనం మందిరానికి సరిగా వెళ్ళం. మందిరానికి వెళ్ళాలి అని దృఢ నిశ్చయం చేసుకుంటే ఎలా అయినా ఎంత కష్టమైనా వెళ్తాం. ఇశ్రాయేలీయులు చూడండి, ఎంత కష్టమైన ప్రయాణం, దొంగల వలన భయము, కాలు జారుతుందనే ప్రయాణం భయము, పగల ఎండదెబ్బ, రాత్రి వెళ్ళ ఇన్నిటిని ఓర్చుకొని వాళ్ళు తమ దేవుని మందిరానికి, తమ దేవుని పట్టణానికి వెళ్తారు. కానీ మనం ఆదివారం వస్తే మందిరానికి వెళ్ళటానికి ఎంతో కష్టంగా ఫీల్ అవుతాము. చాలామంది మందిరానికి వెళ్ళటాన్ని మానేస్తారు. కానీ మందిరానికి వెళ్ళాలి అని దృఢ నిశ్చయం చేసుకుంటే ఎంత కష్టమైనా ఎలా అయినా వెళ్తాం. వెళ్ళను, ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటానని నిశ్చయించుకుంటే వెళ్ళం. ఏదైనా మన చేతుల్లోనే ఉంటుంది, మన నిర్ణయంలోనే ఉంటుంది. కానీ దేవుని మందిరానికి వెళ్తే దేవుని మందిరంలో సంతోషము, సమాధానము, స్వస్థత ఉంటాయి. కాబట్టి ఎంత కష్టమైనా సరే దేవుని మందిరానికి వెళ్ళాలి అని ప్రతి విశ్వాసి ఆలోచించాలి, అనుకోవాలి. మనమందరం కలిసి ఆరాధించటానికి అయినా మందిరానికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకూడదు. మందిరం అంటే మనమందరము కలిసి దేవుణ్ణి ఆరాధించడానికి ఒక ఫెసిలిటీ మాత్రమే. కానీ నిజమైన ఆలయం దేవుడు కోరుకునేది మన హృదయం అనే ఆలయం. మనం దేహమే దేవునికి ఆలయం, మన హృదయమే దేవునికి ఆలయం అని బైబిల్ చెప్తుంది. కాబట్టి మన దేహాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి, మన హృదయాన్ని పరిశుద్ధ పరిశుద్ధంగా ఉంచుకోవాలి. దేవుడు మన హృదయంలో నివసించడానికి వీలుగా పరిశుద్ధమైన తలంపులతో ఉంచుకుని దేవుణ్ణి మనము ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. నూతన యెరూషలేము పట్టణము ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పన్నెండో వచనం, ఇరవై ఒకటో ఇరవై ఒకటో అధ్యాయము పదో వచనాల్లో, హెబ్రీ పదకొండు పదిహేను పదహారు వచనాల్లో నూతన యెరూషలేం పట్టణం అని చెప్తుంది. ఇశ్రాయేలుకి ఈ భూమి మీద ఉన్న యెరూషలేం పట్టణం అంటే ఎంతో ఇష్టం. కానీ దేవుడు విశ్వాసులైన మనందరి కోసము నూతన యెరూషలేం పట్టణాన్ని కడుతున్నాడు. ఇశ్రాయేలీయులు ఈ లోకంలో కనిపించే ఆ యెరూషలేం పట్టణం గురించి ఎన్నెన్నో పాటలు పాడుకుంటే, దేవుడు మన కోసం సిద్ధపరుస్తున్న ఆ యెరూష నూతన యెరూషలేం పట్టణం గురించి మనం ఎన్నెన్ని పాటలు పాడుకోవాలి. అయినా అపోస్తుల కార్యము ఏడో అధ్యాయము నలభై ఎనిమిది యాభై వచనంలో హస్తకృతమైన ఆలయాల్లో నేను నివసింపనని దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు మనం సార్వత్రిక సంఘం కొరకు, మన సంఘం కొరకు ప్రార్థించాలి. ఎందుకంటే ఆలయాల కోసం కాదు, కట్టడాల కోసం కాదు, సార్వత్రిక సంఘం విశ్వాసులందరి కోసం మనం ప్రార్థించాలి. మన ప్రాంతాల్లో ఉన్న మన సహోదరుల కోసం, విశ్వాస సహవాసుల కోసం అందరితో కలిసిమెలిసి ఒకరి భారాలు ఒకరు భరిస్తూ, ఒకరి ఒకరి కష్టంలో ఒకరు పాలు పంచుకుంటూ, ఒకరితో ఒకరు మనసు కలుపుకొని ఏక మనసుతో ఒక్క గొంతుతో దేవుణ్ణి ప్రార్థించాలి. ఒకరి కోసం ఒకరు ప్రార్థించాలి. నిజంగా సమాధానం, యెరూషలేము అంటే ఫౌండేషన్ ఆఫ్ పీస్ అని అర్థం అని చెప్పుకున్నాం కదా. ఆ పట్టణంలో శాంతి ఉంటుందని విపరీతంగా తమ దేవుని మందిరాన్ని ప్రేమిస్తూ ఇశ్రాయేలీలు మా మందిరం కోసం ప్రాణమీయటానికనే సిద్ధపడుతుంటారు. అయితే నిజంగా సమాధానం యెరూషలేములో ఉంటే నలభై ఆరు సార్లు అక్కడ యుద్ధాలు జరిగాయి. సమాధానకర్త అయిన యేసుక్రీస్తు వచ్చినప్పుడు సమాధానం కలుగుతుంది. కానీ ఈ కట్టడాల వల్ల మందిరాల్లో, పట్టణాల్లో మనకి సమాధానం ఉండదు. అందుకని మనం మన ప్రభు త్వరగా రావాలని ప్రార్థించాలి. సమాధానకర్త అయిన దేవుడు మన హృదయాన్ని ఏలాలి, మన కుటుంబాల్లో ఉండాలి, సంచరించాలి, మన కుటుంబాలందరూ రక్షించబడాలని కోరుకుంటూ ప్రార్థించాలి మనం. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్.